నేను డిఎస్సికి మా భీమవరం పక్కనే పాలకొల్లు అనమాట. పాలకొల్లులో నిమ్మల రామానాయుడు గారు ఫ్రీగా డిఎస్సి కోచింగ్ అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. వచ్చిన అవకాశాన్ని కూడా నేనైతే యూజ్ చేసుకోలేకపోయాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ బాగా ప్రిపేర్ అవుతున్నారండి టెట్కి. అందరూ టెట్కి అయితే అప్లై చేస్తారా? చాలామంది కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల మేమైతే టెట్కి అప్లై చేయలేకపోతున్నాము, అమౌంట్ కూడా చాలా ఎక్కువ అని చెప్పేసి చాలామంది అయితే బాధపడుతున్నారండి. ఏంటంటే నేను చెప్పేదైతే ఒకటేనండి, చాలామంది హౌస్ వైఫ్స్ అయితే చాలామంది కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే ఎగ్జామ్ పెట్టిన ప్రతిసారి కూడా ఖచ్చితంగా ఫ్యామిలీలో అయితే తిడుతున్నారండి, ఇన్నిసార్లు మీరు ఎగ్జామ్కి అప్లై చేయడానికి అమౌంట్ ఎక్కడి నుంచి తీసుకురావాలి, అస్తమాను నా సంపాదన అంతా సరిపోతుందని చెప్పేసి చాలామంది అయితే మాటలు అయితే అంటున్నారు. చాలామంది ఆ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తున్నారండి. కొంతమంది అయితే ఇప్పుడు అమౌంట్ ఎక్కువ అని చెప్పేసి టెట్ కూడా అప్లై చేయడం కూడా మానేశారండి. మీరు ఆలోచించేది కరెక్టేనండి. కాకపోతే వచ్చిన అవకాశాన్ని కూడా మనం సద్వినియోగం అయితే చేసుకోవాలండి. ఏంటంటే ఇప్పుడు మనకి ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఉంది కదండి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని అయినా సరే మనం ఏంటంటే ఇప్పుడు టెట్కి ఖచ్చితంగా అయితే అప్లై చేయాలండి. టెట్లో అయితే కొంచెం మంచి స్కోర్ చేస్తే డిఎస్సిలో మనకి జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. సో ఆ ఉద్దేశంతోనే నేనైతే చెప్తున్నాను. డిఎస్సికి మాకైతే మాది భీమవరం పక్కన పాలకొల్లు అనమాట. పాలకొల్లులో మాకు ఏంటంటే నిమ్మల రామానాయుడు గారు ఫ్రీగా డిఎస్సి కోచింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అక్కడ కోచింగ్ తీసుకున్న 44 మెంబర్స్కి అయితే అక్కడ డిఎస్సిలో జాబ్ అయితే వచ్చిందండి. నేను ఏంటంటే మాకు గ్రూప్లో వచ్చిందనమాట, ఇలాగా ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారని చెప్పేసి. సో నేను ఏంటంటే ఆ కాంటాక్ట్ నెంబర్ తీసి వాళ్ళకైతే కాల్ చేశాను. కాల్ చేస్తే వాళ్ళైతే ఫ్రీ కోచింగ్ అయితే ఇస్తామండి. కోచింగ్ ఎవరి చేత ఇప్పించారండి? అవనిగడ్డ ఫ్యాకల్టీ చేత అయితే ఇప్పించడం అయితే జరిగిందండి. రండి మీరు అన్నారు. ఫస్ట్ అయితే మేము నాన్ లోకల్ వాళ్ళకి ఇవ్వట్లేదు, పాలకొల్లు చుట్టుపక్కల సరౌండింగ్ వాళ్ళకే ఇస్తున్నాం అనేసి అన్నారండి. తర్వాత కొంచెం రిక్వెస్ట్ చేస్తే సరే అయితే రండి మీరు కోచింగ్ అయితే తీసుకుందరుగాను అనేసి అయితే అన్నారు. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే వెళ్ళలేకపోయాను. అంటే వచ్చిన అవకాశాన్ని నేనైతే సద్వినియోగం చేసుకోలేదండి. నేను నిజంగా ఇన్ కేసు ఒకవేళ అక్కడ ఎల్లుంటే నా కష్టానికి ఇన్ కేసు ఆ కోచింగ్కి రెండిట్లీ కలిపి నాకైతే కొంచెం ఇంకా బెటర్ స్కోర్ అయితే వచ్చి ఉండేదేమో డిఎస్సిలో. నాకు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు బాధపడుతున్నాను నేను. మా ఫ్రెండ్స్ ఎవరు వెళ్ళలేదు అనుకుంటున్నమాట. ఇన్ కేసు ఒకవేళ వెళ్ళుంటే మనకేమో ఒకవేళ జాబ్ వచ్చునేమో అనే ఆలోచన ఇప్పుడు వస్తుందండి మాకు. ఇప్పుడు ఈ విషయం ఎందుకు మీతో షేర్ చేసుకుంటున్నానంటే, ఇప్పుడు మనకి డిఎస్సికి ముందు టెట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అది ఏంటంటే గవర్నమెంట్కి తెలియాలి, మనం ఇంత అమౌంట్ పెట్టకూడదు, ఇలా అప్లికేషన్ ఫీజు అనేసి గవర్నమెంట్ తెలుసుకోవాలి. కానీ గవర్నమెంట్ అవన్నీ గ్రహించడం మానేసి మనకి 1000 అయితే మనకి అప్లికేషన్ ఫీజు అయితే పెట్టడం జరిగింది. సో దానివల్ల ఏంటంటే అందరూ కూడా అప్లై చేయడం మానేసి ఇంకా వెనకడుగు అయితే వేశారండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి అని అయితే చెప్తున్నానండి.
అంటే ఇప్పుడు డిఎస్సికి ముందు వచ్చిన టెట్ కాబట్టి మీకు ఇన్ కేస్ ఒకవేళ టెట్లో మంచి స్కోర్ లేకపోతే కనుక ఈ టెట్లో కొంచెం మంచి స్కోర్ చేశారనుకోండి, మీకు డిఎస్సిలో ప్లస్ అవుతుందని చెప్పేసి నా అభిప్రాయం అనమాట. ఇంకోటి ఏంటంటే, మేడం మీరు తెలుగుకి ఏం ప్రిపేర్ అవుతున్నారు అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు కదండి. నేను 6th 10th వరకు మనకు సరిపోతుంది ఇప్పుడు ప్రజెంట్ టెట్కి, అంటే డిఎస్సికి వేరు, టెట్కి అయితే 6th 10th వరకు కాబట్టి నేను టెక్స్ట్ బుక్స్ అయితే ప్రిపేర్ అవుతున్నానండి. ప్రతి లెసన్ వెనకాల ఉన్న మొత్తం వ్యాకరణ అంశాలు ఇవన్నీ కూడా మొత్తం ప్రిపేర్ అవుతున్నాను. వాటితో పాటు సాహిత్యానికి బాల వ్యాకరణం వీటి కోసం అయితే ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ వాళ్ళు అయితే తీసుకున్నానండి. అవే నేనైతే ప్రిపేర్ అవుతున్నాను. ఇంకా బయాలజీకి సంబంధించి టెట్గా అయితే నేను శ్రీ అను పబ్లికేషన్ వాళ్ళదైతే నేను ప్రిపేర్ అవుతున్నానండి. ఇంకా బెస్ట్ బుక్స్ ఏమన్నా ఉంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో కొంచెం కామెంట్ చేయండి. అంటే నేను తీసుకున్న బుక్స్ అయితే ఇవే, మీకు ఏమన్నా ఇంకా బెస్ట్ బుక్స్ ఏమన్నా తెలిసి ఉంటే మేడం ఈ బుక్స్ ప్రిపేర్ అవ్వండి అని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేనైతే ఆ బుక్స్ అయితే ప్రిపేర్ అవుతానండి. ఇంకోటి ఏంటంటే, మేము అప్లై చేసేటప్పుడే పర్సంటేజ్ మిస్టేక్ ఇచ్చాము అని చెప్పేసి కొన్ని ప్రాబ్లమ్స్ కూడా చెప్తున్నారండి. సో ఒకసారి ఎడిట్ ఆప్షన్ ఉందో లేదో ఒకసారి మీరు చూసుకోండి, అక్కడ నెట్ సెంటర్కి అది వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఎడిట్ ఆప్షన్ లేకపోయినా కూడా ప్రాబ్లం లేదండి, ఇది టెట్టే కాబట్టి ఆల్ టికెట్ అయితే వస్తుంది. మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. టెట్ డిఎస్సికి సంబంధించి ఏదైనా అప్డేట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తానండి.